హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుస్సేన్. ఈరోజు డేట్ వచ్చేసి 29 సెప్టెంబర్ 2024 నాడు ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు మీ ముందుకు 2020 మోడల్ మారుతి EECO 5 సీటర్ AC vehicle తీసుకురావడం జరిగింది. బండిలో ABS brake వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, AC వస్తుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఇప్పటి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ముంగట అద్దం నుండి వెనుక అద్దం వరకు కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. బానట్ నుండి డిక్కీ వరకు కూడా ఏ పీస్ రీప్లేస్ కాలే. Complete showroom track. Reading వచ్చేసి 55,000 తిరిగింది. టైర్స్ వచ్చేసి 4కి 4 50% టైర్స్ ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఉంది. Single owner, full insurance. రెండు కీస్ ఉన్నాయి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కిలోమీటర్స్ 55,662 కిలోమీటర్స్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఏసీ వస్తుంది, నార్మల్ ఏసీ వస్తుంది. 5 సీట్ 5 స్పీడ్ వెహికల్ ఇది. 5 సీటర్ వెహికల్. 1200 సీసీ ఉంటుంది వెహికల్. 1.2 లీటర్ ఇంజన్ ఇది. ఫ్రంట్ డోర్ కూడా రీప్లేస్ కాలే. టోటల్ వెహికల్ జెన్యూన్ ఉందండి. ఇప్పటి వరకు టచ్అప్ కాలే వెహికల్కి, చిన్న టచ్అప్ కూడా లేదు. కంప్లీట్ కంపెనీ పెయింట్తో ఉంది వెహికల్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉందండి. రెండు కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ మంత్ అక్టోబర్ దాకా ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2020 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మారుతి EECO 5 సీటర్ AC, complete showroom track vehicle అండి. ఈ వెహికల్ మనది కాదు, కస్టమర్ది, అమ్మడానికి వచ్చింది ఇక్కడ. వెహికల్ టోటల్ జెన్యూన్ ఉంది. వెహికల్కి ఇప్పటి వరకు టచ్అప్ కాలేదు సార్. ఇది కంప్లీట్ కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. పార్ట్స్ కూడా, పెయింట్ కూడా, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఏం చేయించలే కస్టమర్. ఎట్లా ఉన్నది వెహికల్ ఎట్లానే యాజ్ it is తీసుకొచ్చిండు. ఇంకొక ఇక్కడ ముంగట బానట్ మీద ఒక డెంట్ ఉంది, ఒక చిన్న డెంట్ బానట్ మీద ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Total glasses original, doors, dickey ఏం రీప్లేస్ కాలే. ఇంజన్లో కూడా ఎటువంటి ఇప్పటి వరకు పానా కూడా పెట్టలే.
బండిలో ABS brake వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, AC వస్తుంది అండి. AC కూడా చాలా చిల్డ్ ఉంది AC. 5 సీటర్ vehicle. Battery total కంపెనీతో వచ్చినవి ఉన్నాయి, ఏం రీప్లేస్ కాలే. Total vehicle genuine. ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ 7671093767. మా ఊరు వచ్చేసి జగిత్యాల, జగిత్యాల జిల్లా. జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్ అనే గ్రామం ఉంటుంది. ధరూర్ మెయిన్ రోడ్ మీద, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. దాని పక్కనే మా ఆఫీస్ ప్రైమ్ మోటార్స్ అని. ఎవరికైనా కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. ఓకే సార్, ఉంటా.